సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలోని మహంకాళి దేవాలయం వద్ద ఉన్న భూమి కబ్జాకు గురవుతుందని కొందరు భక్తులు, స్థానిక నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్రమైన దేవాలయ భూమిని ప్రభుత్వ అధికారులు, ఎండోన్మెంట్ అధికారులు పరిరక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానికులకు మద్దతుగా విచ్చేసిన బీజేపీ నాయకురాలు నాగినేని సరిత, స్థానిక నాయకుడు ప్రవీణ్ గౌడ్, మల్లేష్ చక్రవాచలం మాట్లాడుతూ దేవాలయం భూమి సుమారు మూడున్నర ఎకరాలకు పైగా ఉందని, ఒక ఎకరంన్నర పెరుమాలు దేవాలయానికి, మరో ఎకరంన్నర మహంకాళి దేవాలయానికి పెరుమాక అనే మహిళ ఇవ్వటం జరిగిందన్నారు.
దేవాలయం ప్రాంగణంలో జరుగుతున్నటువంటి అక్రమాలను చూసి మీ యొక్క సహకారంతో నేను చరిత్రను చెప్పదలుచుకున్నాను. దయచేసి అందరూ శ్రద్ధగా వినవలసిందిగా నా యొక్క మనవి. ఈ యొక్క అమ్మవారికి చెందిన ఏదైతే మాన్యం ఉందో, ఆ కాలంలో మాన్యం అందరూ ఈ సమయంలో గిఫ్ట్ అంటున్నారు. కానీ ఆ కాలంలో మాన్యము అనేది ఈ దేవాలయానికి సంబంధించిన ఆలయం, ఈ ప్రాంగణం అంతా. ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి పూనుకొని ప్రజల్ని అష్టకష్టాలు పెట్టి సికింద్రాబాద్ హైదరాబాద్లో జరగలేనటువంటి జాతర మహోత్సవాన్ని ఈ ప్రాంతంలో జరుగుతుండేది. ఆ జాతరను చూసి చుట్టుపక్కల వచ్చే గ్రామాల వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఆనందించి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళు జాతర అయిపోయిన తర్వాత ఈడ కబ్జా చేసుకుంటూ పోతే ఈ స్థలాన్ని ఆక్రమించి చేస్తుంటే ఈ దుష్టశక్తులను ఆపడానికి మీరందరూ మాకు సహకరించాలని మీతో మనవి చేస్తున్నాం. కాబట్టి ఈ స్థలము పెరుమక్క అనే ఆమెకు ఆ రోజు నైజాం పరిపాలన వాళ్ళు ఈమెకు దానంగా ఇచ్చారు. ఆ దానాన్ని ఆమె ఉంచుకోలేక గుడి కట్టి గుడికి దానంగా ఇచ్చింది ఆమె. ఒకసారి దానంగా ఇచ్చిన స్థలాన్ని వస్తువును కానీ ఎవరు తిరిగి పొందడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ స్థలాన్ని అమ్మవారి పేరు మీద ఉండవలసిందిగా మీ అందరితో ప్రార్థిస్తున్నాను. దయచేసి ఈ స్థలాన్ని కబ్జాకు గురి కాకుండా ఆపవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వచ్చారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళు వీళ్ళతో కుమ్ముక్కైన హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇది. ఈ అసలు ఎండోమెంట్కు స్థలానికి ఏం సంబంధం? ఇది గుడి మాన్యం. ఇది గుడి మాన్యాన్ని వాళ్ళు కబ్జా చేయడానికి వాళ్ళు ఎవరు, ఇవ్వడానికి వీళ్ళు ఎవరు?
మనోసా బతకతే
భక్త two twenty one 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 survey number
Twenty one by one survey number.
పాత సర్వే నెంబరు ట్వంటీ, old survey twenty.
ఇది గౌ.
వచ్చి ఈ పక్క స్థలాన్ని కబ్జా చేస్తుంటే ఇదే గౌరీశంకర్ వాళ్ళ పుత్రులు అందరూ వచ్చి ఇది గుడి స్థలాన్ని మీరు ఎట్లా కడతారనేసి వాళ్ళు కూడా ఈరోజు అమ్మవారి మాన్యాన్నే కబ్జా చేస్తానికి తయారయ్యారు.
Sir ఇంకో ఇంకో మాట చెప్పాలనా? ఇప్పుడు పార్కులు అయితే నాలాలు అయితే అన్నీ అవుతాయి.
రిజిస్ట్రేషన్లు మస్తు చేసుకుంటారు, కానీ అది సబబా, అది నిజమా? అది దయచేసి చెప్తున్నాను మీడియా ద్వారా, ఇది మా ఎమ్మెల్యే గారు కూడా కనుక్కోవాలా, దీని గురించి తీవ్రమైన చర్య తీసుకోవాలా. ఇంత ముందుకు కూడా మేము ఎన్నోసార్లు ఎన్నో విషయాలు చెప్పినాము, ఎప్పుడూ పట్టించుకోలేదు వార్డ్ సెవెన్ గురించి. ఈసారి మాత్రము ఎమ్మెల్యే కూడా వచ్చి ఈడ నిలబడి ఈ జాగాను కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. ఖచ్చితంగా రావాలా, రాకపోతే మాత్రం మేము తీవ్రంగా ఇక్కడ యుద్ధ ప్రాతిపదన చేస్తాము. అందరం ఒకటై ఖచ్చితంగా ఈ జాగాన్ని మాత్రం కాపాడుకుంటాం. దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా చెప్తున్నాము, మీరు మాకు సహకరించాలా. ఇది ఏందనేది అందరికీ మొత్తం ఇప్పుడు ఏదో మీరు వీడియో తీసుకున్నారా కాదు, మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. ధన్యవాదాలండి.